అద్వైతాన్ని ప్రబోధించడానికి శంకరాచార్యులు పూనుకున్నారు. ఇతను కేరళ రాష్ట్రమునందు ఆర్యాంబ శివగురువుల యొక్క ముద్దు బిడ్డడు. ఇతను లేత వయస్సునందే సకల వేద శాస్త్ర పురాణములను కూడాను క్షుణ్ణంగా సంపాదించి తద్వారా లోకమునకు అద్వైత సిద్ధాంతమును నెలకొల్పే నిమిత్తమై జ్ఞానమే దీనికి ఆధారమని, జ్ఞానతత్వం అనేటువంటిది అద్వైత దర్శనం జ్ఞానం అనేటువంటి యొక్క యథార్థాన్ని నిరూపిస్తూ ప్రబోధిస్తూ చాటుతూ వచ్చాడు. అందరి యందు ఉన్నటువంటి ఆత్మతత్వం ఒక్కటే అని, దైవం ఒక్కటే అని, కేవలం ఉపాధి భేదముల చేత మనము భిన్న భిన్న రూపములుగా మనము దర్శిస్తున్నామని, సర్వత్రా నిండినటువంటి యొక్క పరమాత్ముడు ఏకమని, ఏకోహం బహుశ్యాం ఈశ్వర సర్వభూతానాం ఈశావాస్యమిదం సర్వం అనేటువంటి సత్యాన్ని నిరూపిస్తూ వచ్చాడు. కానీ ఇట్టి ఏకత్వమైనటువంటి యొక్క దర్శనమును, పవిత్రమైనటువంటి యొక్క స్థానమును సర్వసామాన్యమైనటువంటి మానవులు అందుకోవటము ఇది అసాధ్యమనేటువంటి దీనిని గుర్తించుకొని తిరిగి రామానుజాచార్యులు దీనిని మరొక రీతిగా ఒక విశిష్టమైనటువంటి యొక్క మార్గమును అవలంబింపడానికి పూనుకున్నాడు. ఇతను కాంతిమతి సూరకేశుల యొక్క ముద్దు బిడ్డడు. ఇతను భక్తియే ఆధారమని, భక్తి లేక భగవంతుని పొందుటకు అసాధ్యమని, అతను సేవ్యుడు అని, మనము సేవకులు అని ఈ రకమైనటువంటి భావాన్ని తాను ఆధారం చేసుకుని భక్తి మార్గమును చాటుతూ ఈ యొక్క విశిష్టమైనటువంటి యొక్క ద్వైతమును కొంతవరకు నువ్వు పూనుకుంటూ వచ్చాడు. దీని యొక్క గమ్యము ఒక్కటే అని, దీని యొక్క పుట్టుక స్థానం ఒక్కటే అని, మధ్యలో రెండుగా ఏర్పడినటువంటివని, సేవకుడనేటువంటి వాడు ప్రవాహం వంటి వాడని, పరమాత్ముడు సముద్రం వంటి వాడని, తన యొక్క గమ్యమైన సముద్రము చేరే నిమిత్తమై తాను ఈ భక్తి మార్గమును అవలంబించి తద్వారా ఆ యొక్క ఆత్మతత్వంలో లీనము నచ్చుకునేటువంటి ప్రయత్నం పూనుకోవటమే ఇతని యొక్క ప్రచారం. ఇది కూడాను లోతుగా విచారించి చూసినప్పుడు ఇది కూడాను ఒక విధమైనటువంటి అద్వైతమునకే చెందుతుంది. ప్రవాహం ఎక్కడి నుంచి వచ్చినది? వర్ష బిందువుల నుంచి వచ్చినది. వర్ష బిందువులు ఎక్కడి నుంచి వచ్చినది? మేఘముల నుంచి వచ్చినవి. మేఘములు ఎక్కడి నుంచి ఉద్భవించినవి? సముద్రం నుంచి ఉద్భవించినవి. కనుక దీనిని అంతరార్థంగా మనం విచారించినప్పుడు సముద్రం నుంచి ప్రారంభించినటువంటి యొక్క ఈ ప్రవాహము తిరిగి ప్రవాహ రూపం లోపల వెళ్లి సముద్రం నందే లీనమవుతున్నది. ఇది కూడా ఒక విశిష్టమైనటువంటి అర్థమును అందించేటువంటిది కనుక దీనికి విశిష్టాద్వైతము అని కూడా పేరు పెడుతూ వచ్చారు.